Hi viewers, Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి pawankalyan గారికి పెను ప్రమాదం పొంచి ఉందా? ఆయనని చంపాలని చెప్పేసి కుట్రలు పన్నుతూ ఉన్నారన్నప్పుడు కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు అటువంటిదే హింటిస్తూ ఉన్నారు, పవన్ గారిని జాగ్రత్త ఉండమని చెప్పేసి చెప్పారట. ఇందులో వినిపిస్తున్నవి ఏంటంటే, ఫస్ట్ కూటమి ప్రభుత్వం స్టేట్లో కానీ సెంట్రల్లో కానీ, సెంట్రల్లో వచ్చేసి ఎన్డీఏ, స్టేట్లో వచ్చేసి కూటమి, ఆఫ్కోర్స్ ఎన్డీఏ అన్నట్టు వీళ్ళు కూడా రెండు చోట్ల కూడా గవర్నమెంట్ ఫామ్ చేయడానికి కీలకమైనటువంటి వ్యక్తి pawankalyan. So ఇక్కడ కానీ అక్కడ కానీ ప్రభుత్వం పడిపోవాలన్నా, గవర్నమెంట్లో చీలిక తేవాలన్నా పవన్ కళ్యాణ్కి ఏదైనా చేస్తేనే పాసిబుల్ అన్న వేళ కొంతమంది ఆలోచిస్తున్నారట. నెంబర్ 2, మన pawankalyan గారు సనాతన ధర్మాన్ని గట్టిగా ఫాలో అవుతూ ఉంటారు. ఎక్కడన్నా ఈ సనాతన ధర్మానికి ఎవరన్నా విఘాతం కలిగించేలా ఉన్నా, హిందూ దేవుళ్ళని కావచ్చు మనోభావాలకు దెబ్బతీసేలా ఉన్నా అసలు ఊరుకోవట్లే. సో అప్పుడు నాన్ హిందూ అనాలో లేదన్నప్పుడు టెర్రరిస్ట్ యాక్టివిటీస్ బ్యాచ్ అనాలో తెలియదు. సో వాళ్ళ సైడ్ నుంచి థ్రెట్ ఉంది అన్నట్టు ఒకటి వినిపిస్తుంది. తర్వాత ఇక ఏపీలో కాపు కమ్మ మధ్య గొడవలు రెచ్చగొట్టి విభేదాలు సృష్టించి ఆనాడు వంగవీటి రంగా చనిపోయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఓ కులం వాళ్ళు ఓ వర్గం వాళ్ళు రాజకీయంగా లబ్ధి పొందుతూనే ఉన్నారు. ఎప్పుడైతే చంద్రబాబు pawankalyan కలిసి పొత్తులో బాగా ముందుకు వెళ్ళారో కాపు కమ్మ ఆల్మోస్ట్ మొత్తం ఏకమైనారు. వైసీపీని భూస్థాపితం చేసిన పని చేశారు, ఆ ఘోరఘోరంగా ఓడించారు. ఈవేళ మరల రంగాన్ని చంపింది టీడీపీనే, వాళ్ళతో పొత్తు పెట్టుకుని pawankalyan కాపు ద్రోహి అదే నిధి అంటున్నప్పుడు వంగవీటి రంగారు అబ్బాయి వంగవీటి రాధా వచ్చామన్నాడు, మా నాన్న చావుకి టీడీపీకి సంబంధమేలా, ఈ వైసీపీలు నీచ రాజకీయాలు చేస్తా ఉన్నారు అని చెప్పేసి ఓపెన్ అయిపోయి చెప్పేశాడు. దాంతో ఇక చదువుకున్నటువంటి కాపు కుర్రాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి మొత్తం చెప్పేస్తున్నారు, ఈ వైసీపీ వాళ్ళు ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు, మరీ ముఖ్యంగా వైఎస్ రాష్ట్రం మరి కొంతమంది కావచ్చు, రెచ్చగొట్టి కాపులని టీడీపీకి ఓట్లు పడనీయకుండా చేసి వీళ్ళే లాభపడేలాగా చేసుకుంటూ ఉన్నారు ఇన్నాళ్ళు. సో కాపు కమ్మ మధ్య చిచ్చు పెడుతూ ఈ రెడ్లనో లేదన్నప్పుడు ఇంకా వేరే వర్గం అని ఇంకా రకరకాల వాళ్ళు లబ్ధి పొందని చూస్తూ ఉన్నారన్న వేలో ఆ ఉన్న విషయాలన్నీ కూడా ఆల్మోస్ట్ అందరికి అర్థమైపోయినామన్న. ఇక ఇప్పుడు కొత్తగా మరలా రాష్ట్రం చిచ్చు పెట్టాలంటే రెడ్డి రెడ్డి మధ్య పెట్టేది ఏముండదు, వాళ్ళు వాళ్ళు బాగానే ఉండాలి. Then నాకు అప్పుడు ఏం చేయాలి? ఎగైనా మరలా కాపు కమ్మ చిచ్చు పెట్టాలంటే కనిపిస్తుంది మనక్కడ pawankalyan కనిపిస్తున్నాడు. సో pawankalyan ఏదైనా చేయిస్తే మన ముద్రను రెచ్చగొట్టారు. నేను ఆల్రెడీ చెప్పున్నా, అరే ఆత్మహత్య చేసుకున్నాడు ఉన్నాడు బాబు, అసలు ఆయన ఏంటి అట్ట మాట్లాడుతున్నాడు ఏంటి, ఆయనకి ఏం కాకూడదు అని జాగ్రత్త అయ్యి బాబు. ఎందుకు ఆయనకి ఏదైనా జరిగితే మరలా కాపులు రెచ్చగొట్టేది హడావుడి చేద్దామని చూశారు. బట్ అప్పటికి ఆయన ఆల్మోస్ట్ కాపులంతా పక్కన పెట్టేస్తారు. అందుకే ఆయన ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకున్నాడు పేరు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఎటు నుంచి ఎటు చూసినా ప్రశాంతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని అల్లకల్లోలంగా మార్చాలి అన్నా, కూటమి ప్రభుత్వం పడిపోయేలా చేయాలన్నా, మరలా ఓ సామాజిక వర్గం వాళ్ళు అధికారంలోకి రావాలన్నా, లేదా వాళ్ళ అరాచకత్వాలు అడ్డదిడ్డంగా సాగాలన్నా మరలా కాపు కమ్మ మధ్య గొడవలు రేపెట్టాల అంటే కనిపిస్తున్నాడు పవన్ కళ్యాణ్. పాపం పవన్ కళ్యాణ్ నిజంగా చెప్తున్నాడు, ఆయన ప్రమాదం ఉందని తెలిసి కూడా, ఎప్పుడు ఎటు నుంచి ఎటు ఆపద వచ్చిందని తెలిసి కూడా ఆంజనేయుడి మీద భారం వేసి అందరితో చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి అంటే చెట్లు కొట్టేటాలు, చుట్టూతో వచ్చే ఫుల్ సెక్యూరిటీలు, ఆయన కలవటానికి వచ్చిన మొత్తం చెక్ చేసిన తర్వాత ఈ దగ్గర రావటాలు, జగన్ మామయ్య అన్న, జగన్ అన్న అన్న అందరూ ముందు అన్నీ చెక్ చేసే పంపిస్తారు. ఇక్కడ అలాగా ఏ వాళ్ళ ఆపద రమ్మని చెప్పని చెప్పి పవన్ కళ్యాణ్ అంటూ ఉన్నాడు. ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ ఇదే విషయాన్ని వ్యక్తం చేస్తున్నాడు. ప్రమాదం ఎప్పుడు ఎటు నుంచి వచ్చిందో తెలియటం లేదు, ఆ పేటీఎం మ్యాచ్ ఏదో చేస్తున్నట్టుగా ఉన్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, నేను మీరు కూడా నన్ను ఇబ్బంది పెట్టదని అన్నాడు. గెలిచిన తర్వాత అందుబాటులో ఉంటున్నాడు, అందుబాటులో ఉంటున్నాడు. కానీ తేడా జరిగేలా ఉంది, జాగ్రత్త సార్ అని చెప్పేసి ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్తున్నారు. సో నేను కూడా అదే చెప్తున్నా, వైసీపీ వాళ్ళు శవం కనిపిస్తే వాలిపోతూ ఉన్నారు. అదే వర్కౌట్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఇక ఏదైనా సరే చేయడానికి వెనకాడేటట్లేదు. సో కేర్ఫుల్గా ఉండండి మీరంతా కూడా. అండ్ పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్ళు ఉండాలి, గొప్పగా బతకాలి. అండ్ ఆంజనేయ స్వామి దయానికి ఉంటుంది. నేనైతే అటు జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ ఒకటే చెప్తున్నా, వైసీపీ యొక్క నీచమైనటువంటి రాజకీయాలు ఇప్పట్లో ఆగేటట్లేవు. దయచేసి వాళ్ళకి దూరంగా ఉండండి, వాళ్ళని దూరం పెట్టండి. అండ్ పోలీస్ వ్యవస్థలు కావచ్చు, ఇంటెలిజెన్స్ వ్యవస్థలు కావచ్చు, అన్ని సక్రమంగా పనిచేసి ఏపీని గొప్పగా కాపాడని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.